నమస్తే, welcome to T V triple nine news. Peddapalli శాసనసభ్యులు శ్రీ గౌరవ చింతకుంట విజయరమణారావు గారి ఆదేశాల మేరకు జూలపల్లి మండల కేంద్రంలో యూత్ కాంగ్రెస్ మాజీ మండల అధ్యక్షులు మానుమండ్ల శ్రీనివాస్ ఆధ్వర్యంలో అఖిల భారత కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షులు శ్రీ గౌరవ రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకలను జూలపల్లి బస్టాండ్ ఆవరణంలో ఘనంగా కేక్ కట్ చేసి స్వీట్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు జూలపల్లి మండల ఎంపీటీసీల ఫోరం మండల అధ్యక్షులు దండే వెంకటేశ్వర్లు, కోరేపు సంపత్, మైనార్టీ సెల్ మండల అధ్యక్షులు ఫకీర్ మహమ్మద్, సీనియర్ కాంగ్రెస్ నాయకులు కందుకూరి అంజయ్య, చీదురి శ్రీనివాస్, మాజీ కోఆప్షన్ సభ్యులు గౌస్ పాషా, ముమ్మాడి రవి, దాడి కుమార్, కొట్టే సంజీవ్, చెరుకు కనకయ్య, నేరువట్ల రమేష్, పిడుగురాళ్ల ప్రభాకర్, పొట్యాల బీరయ్య, పెసర్ లచ్చయ్య, మహంకాళి కిట్టు, తోటా కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జూలపల్లి మండల కేంద్రంలో మరి మా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి మా గౌరవ శ్రీ రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకలు మరి మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరం ఘనంగా నిర్వర్తించడం జరిగింది. అలాగే ఏదైతే గతంలో కాంగ్రెస్ పార్టీ నల్ యా వంద సంవత్సరాల నుంచి మరి పేద ప్రజలకు ఎన్నో సంక్షేమ పథకాలు అందించి మరి అలాగే మన బడుగు బలహీన వర్గాల కోసం నిరంతరం కష్టపడ్డ పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి ఈ కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం మరి ఎన్నో ప్రాణత్యాగాలు చేసిరు. మరి అలా ఇందిరాగాంధీ కానీ, రాజీవ్ గాంధీ గారు కానీ, మరి ఈరోజు మరి తెలంగాణలో తెలంగాణ ఇచ్చిన ఘనత కూడా కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారిదే. రాహుల్ గాంధీ గారు మరి దేశ ప్రధాని కావాలని మేము ఆలోచనతోటి ఎంత వర్క్ చేసినా మరి ప్రజల్లో మమేకం పొంది మరి తీరా టైంకు కొన్ని కారణాల వలన కొంతమంది కుట్ర కుతంత్రాలకు మరి ఈ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ రాలేకపోయింది. ఇప్పటికైనా మేము మరి ప్రజల పక్షం నుండి మరి మేము ప్రజల కోసం నిరంతరం కష్టపడి మరి రాబోయే రోజుల్లో కూడా మా సత్తా ఏందో చూపిస్తామని మా జూలపల్లి కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము అందరం రాహుల్ గాంధీ గారికి మరి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం.